హాయ్ అందరికీ, ఆంధ్ర చేపల పులుసు ఎలా ఉంటుందో మీకు తెలుసు కదండి. వేడివేడి అన్నంలో చేపల పులుసు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. సో అది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని మూడు ఉల్లిపాయలు, రెండు టమాటా పళ్ళు, అలాగే అల్లం, వెల్లుల్లి, రెండు పచ్చిమిరకాయలు తీసేసుకొని దాన్ని కచ్చా పచ్చగా మిక్సీ పట్టండి. మరీ పేస్ట్ మెత్తగా ఆడుకోవద్దండి, కొంచెం కచ్చా పచ్చగా ఆడేసుకొని ఇలా పేస్ట్ లాగా అయిన తర్వాత మిక్సీ ఆఫ్ చేసి సైడ్కి పెట్టేసుకోండి. ఇలా సైడ్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అనేది పెట్టుకోండి. కొంచెం వేడెక్కాక త్రీ టీ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకుంచుకొని పేస్ట్ అనేది ఆయిల్లో యాడ్ చేసేసుకోండి. తర్వాత కొంచెంసేపు ఫ్రై చేసుకోండి, ఎందుకంటే ఆ పచ్చివాసన అంతా పోవాలండి. ఇలా పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు పసుపు అనేది అందులో యాడ్ చేసేసుకోండి. ఇలా పసుపు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం అటు ఇటు కలిపేసుకొని ఒక వన్ మినిట్ అటు ఇటు మూత పెట్టుకొని ఉంచుకోండి, ఎందుకంటే కొంచెం స్మెల్ అనేది పచ్చి స్మెల్ పోతుంది. తర్వాత కొంతసేపు అయ్యాక మొత్తం ఒకసారి కలిపేసుకొని మీ టేస్ట్ తగ్గట్టు కారం యాడ్ చేసుకొని, నేనైతే టూ టీ స్పూన్ల కారం అనేది అందులో వేసుకుంటున్నాను. అలాగే ఇంట్లో తయారు చేసి పెట్టుకుని ఉంటే కొంచెం గరం మసాలా అండ్ ధనియాల పొడి కూడా వేసుకోండి. మీకు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా అందులో యాడ్ చేసేసుకోండి. ఇలా సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా నీట్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు అనేది అందులో ఒక్కొక్కటిగా స్లోగా అందులో వేసేసుకోండి. ఇలా మొత్తం పీసెస్ ఎన్ని ఉంటే అని ఆ కళాయిలో అడ్జస్ట్ చేసుకుని మొత్తం వేసేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి ఆ మసాలా వాటికి ముక్కలకి బాగా పట్టాలండి. సో అటు ఇటు ఒకసారి టర్న్ చేసుకోండి. ముక్కలు అన్నిటినీ టర్న్ చేసుకోవాలండి. నేనైతే ఒక్కొక్కటిగా టర్న్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం ఒకసారి టర్న్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అని మూత పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత తర్వాత టూ మినిట్స్ తర్వాత తీయండి. ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసాన్ని అందులో వేసుకోండి. వేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఆ పులుపు అనేది ముక్కలకి అన్నింటి పట్టాలి కాబట్టి ఒకసారి నేను కదుపుతున్నానండి. ఇలా మొత్తం పీసెస్ ఒకసారి కదిపేసుకున్న తర్వాత నేను అర గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే మనం ఆల్రెడీ పులుపు అనేది యాడ్ చేసుకున్నాం కాబట్టి వాటర్ అందులో ఉంటుంది. సో నేను అందుకే కొంచెం వాటర్ వేసుకుని మూత పెట్టేసుకున్నానండి. ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీస్తే గుమగుమలాడే చేపల పులుసు రెడీ అయిపోయినట్టండి. ఈ టేస్ట్ ఇంకొంచెం టేస్ట్ కావాలి కాబట్టి నేను కరివేపాకు అనేది రెండు రెమ్మలు అందులో యాడ్ చేస్తున్నానండి. మీరు కూడా యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. గుమగుమలాడే ఆంధ్ర style చేపల పులుసు రెడీ.